చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మీరు చూసుకుంటే ప్రభుత్వం అంచనా ప్రకారం కొత్తగా పది లక్షల రేషన్ కార్డులు మంజూరులో కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులతో తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల అదనపు భారం అయితే పడుతుందని, రేషన్ కార్డులకు పద్దెనిమిది లక్షల దరఖాస్తులు అయితే శాసనమండలిలో వచ్చాయని చెప్పేసి చెప్పారు. అయితే సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియను మొదలు పెడుతున్నట్లయితే పౌరు ఇక్కడ మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. రాష్ట్ర మంత్రి శాసన మండలిలో ఇవాళ జరిగిన ప్రశ్నోత్తరాల సమయంలో కోదండ అక్కడ కోదండరెడ్డి కోదండరెడ్డి మీర్జా మనకి రియాజుల రియాజుల్ హసన్ గారు అయితే ఏఫెండిలతో అయితే పాటు జీవన్ రెడ్డి, సత్యవతి రాథోడ్ తదితరులు అడిగిన ప్రశ్నలకు మంత్రి ఉత్తమ సమాధానం ఇస్తూ ప్రభుత్వ అంచనా ప్రకారం కొత్తగా పది లక్షల కొత్త రేషన్ కార్డులు మంజూరు ఉండవచ్చని అంచనాప్రాయంగా అయితే చెప్పారనమాట. తద్వారా ముప్పై ఒక్క లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వేను కూడా ఆధారం చేసుకుంటామని చెప్పారు. కొత్త రేషన్ కార్డులు జారీకి మంజూరుతో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల భారం పడుతుందని, అయినా సరే రేషన్ కార్డులు అయితే ఇస్తామని, మొత్తంగా చూసుకున్నట్లయితే మీ సేవ ద్వారా గడిచిన పదేళ్ళుగా వచ్చిన పద్దెనిమిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే కొత్త రేషన్ కార్డులు మంజూరుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గం అయితే నియమించిన ఉపసంఘం అయితే ఇక్కడ ఈ విషయాన్ని అయితే గుర్తు చేశారనమాట. మొత్తంగా పది లక్షల రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.